నమస్కారం, నేను జంగారెడ్డిగూడెం dsp. మన జంగారెడ్డిగూడెం మండలం అక్కంపేట గ్రామానికి సంబంధించి ఒకే గ్రామస్తులు, ఒకే కులస్తులు అయినటువంటి యువత యువకులు ప్రేమించుకొని గత నాలుగు రోజుల క్రితం వివాహం చేసుకొని పోలీసు వారి దగ్గరికి రావడం జరిగింది. ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళటం, ఎస్పీ గారు మా వద్దకు పంపించడం కూడా జరిగింది. వారితో మాట్లాడటం, వారి పెద్దలను కూడా పిలిచి మాట్లాడటం జరిగింది. వీళ్ళ జోలికి రావద్దని కూడా వాళ్ళ పెద్దల్ని బైండ్ ఓవర్ చేయటం జరిగింది. ఎస్పీ గారు కూడా వాళ్ళకి నంబర్ ఇచ్చి ఏ అవసరం ఉన్నా సరే ఎప్పుడైనా సరే కాల్ చేయమని చెప్పారు. మా నంబర్లు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. కానీ వాళ్ళు ఈరోజు పురుగుల మందు తాగుతాం అన్నట్టుగా ఒక సెల్ఫీ వీడియో తీసి పోస్టు పెట్టడం జరిగింది. ప్రస్తుతం అయితే వారు ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి ఉన్నారు. వారు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు, క్షేమంగా ఉన్నారు. ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి డాక్టర్ గారితో అలాగే కన్సర్న్ ఎస్ఐ గారితో నేను స్వయంగా మాట్లాడటం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా క్షేమంగానే ఉన్నారు. వాళ్ళకి ఏ విధమైనటువంటి ప్రాణాపాయము లేదు. వారు ఇలా చేయాల్సిన అవసరం కూడా లేదు. వారికి కావలసినటువంటి రక్షణ తప్పనిసరిగా మేము కల్పిస్తాం. వాళ్ళు ఇద్దరు కూడా మేజర్లు. వారి యొక్క సొంత నిర్ణయాల ప్రకారం వారు పెళ్లి చేసుకునే హక్కు వారికి ఉంది కాబట్టి అది తల్లిదండ్రులు కూడా గమనించి వాళ్ళని గౌరవించాలి. అలాగే వీళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా కూడా పోలీస్ తరపు నుంచి మేము వాళ్ళకి పూర్తి రక్షణ ఏర్పాటు చేస్తున్నాం. ప్రస్తుతం అయితే వాళ్ళు క్షేమంగా ఉన్నారు. వాళ్ళ ఊరి పేరు అయితే చెప్పట్లేదు, వాళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి. అయితే మా కంట్రోల్లో ఉన్నారు, క్షేమంగా ఉన్నారు. అలాగే వాళ్ళల్లో అబ్బాయి వాళ్ళ బంధువుల ఇంట్లో వీళ్ళు ఉన్నారు అనే ఉద్దేశంతో మైసన్నగూడెంలోని ఈ బంధువుల ఇంటికి వెళ్ళి అమ్మాయి తరపు బంధువులు వెళ్ళి అక్కడ దాడి చేయటం జరిగింది. ఈ విధంగా చేయడం చాలా సహించరానటువంటి విషయం. అలాంటి దాడికి పాల్పడినందుకు అక్కంపేటకు సంబంధించినటువంటి సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇది నడిచింది. ఆ సర్పంచ్ గారు అక్కడికి వచ్చినటువంటి అందరి మీద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా త్రీ not seven హత్యా ప్రయత్నం కింద అట్లాగే మిగతా కఠినమైనటువంటి సెక్షన్లో నమోదు చేసి వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక ముగ్గురిని అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. వారు తెచ్చినటువంటి ఒక ఐదు మోటార్ సైకిల్స్, కారు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది వారి దగ్గర నుంచి. వారు ఈ విధంగా దాడి చేయడం అనేది సహించరాని విషయం కాబట్టి అక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ కేసులో గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇలా ఎవరికి వారు చట్టాన్ని తమ చేతుల్లో తీసుకోకూడదని పోలీసు వారి సహాయంతో ఉండాలని కోరుకుంటాము.